అశ్వత్థామ ఇప్పటికీ బ్రతికే ఉన్నాడంటే మీకు నమ్మకం వస్తుందా? మహాభారత యుద్ధం ముగిసిన తర్వాత అతడు చేసిన పని చరిత్రలోనే అత్యంత ఘోరమైన పాపం. నిద్రిస్తున్న పాండవుల పిల్లలను అశ్వత్థామ కత్తితో చంపాడు. ఈ వార్త విన్న కృష్ణుడు భయంకరంగా కోపించాడు. నీకు మరణం లేదు అన్నాడు. కృష్ణుడి శాపం ఇది: నీవు 3000 సంవత్సరాలు అడవుల్లో తిరుగుతావు. నీ శరీరం పుండ్లతో నిండిపోతుంది. రక్తం, దుర్వాసన నీ వెంట వస్తాయి. మరణం కోసం వేడుకున్నా మరణం నీకు రాదు. అశ్వత్థామ బాధతో అరుస్తూ అడవుల్లో తిరుగుతాడని చెబుతారు. ఆ శాపం ఇప్పటికీ కొనసాగుతోందట. నేటికి కొన్నిటికీ కొన్ని ప్రాంతాల్లో మధ్యరాత్రి గాయాలతో నుదుటిపై రక్తం కారుతున్న ఒక వ్యక్తి కనిపిస్తాడని అంటారు. అది అశ్వత్థామేనా? కొన్ని శాపాలు చనిపోవడం కంటే భయంకరమైనవి. ఈ కథ మీకు షాక్ ఇచ్చిందా? మీ అభిప్రాయం కామెంట్ చేయండి. ఇలాంటి పురాణ రహస్యాల కోసం ఫాలో అవ్వండి.